హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు వీడియో ఏంటి అంటే unboxingvideo, అదేవిధంగా grocery ఏ విధంగా సర్దుకుంటాను, masala vada నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఏంటంటే నేను grocery స్టోరేజ్ కోసం అయితే నేను flipkart నుంచి ఆర్డర్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ ఈ సెట్ అయితే ఇంతకుముందే తీసుకున్నాను. కాకపోతే అన్ని grocery సరుకులు అనేటివి సరిపోవట్లేదండి. అందుకోసం అయితే ఇంకో సెట్ అయితే పెట్టుకున్నాను. ప్లాస్టిక్ అండి, కాకపోతే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే చాలా బాగుందండి, క్వాలిటీ అంతా బాగుంది. ఆ క్వాలిటీ నాకు నచ్చి మళ్ళీ ఇంకో సెట్ అయితే తెచ్చుకున్నానండి. సో ఇక నేనైతే grocery తెచ్చుకున్నాను కదా, ఈ grocery బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఏంటంటే ఏమైనా గ్రోసరీస్ తెచ్చుకున్నప్పుడు ఎండలో పెట్టుకొని ఆ తర్వాత స్టోర్ చేసుకున్నాము అంటే 1 మంత్ అయినా కూడా మనకు పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటుందండి. అవి ఫ్లోర్ అయినా సరే, అంటే పిండులు కానీ లేదు అంటే ఏమైనా పప్పులు అలాంటివి ఉంటాయి కదా, ఏవైనా పురుగు పడుతుంది అనే డౌట్ ఉండేటివైతే మనం ఎప్పుడు కానీ ఫస్ట్ ఒకసారి ఎండకు పెట్టేసి ఆ తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. లేదు మనకు అంత టైం లేదు అనుకున్నట్టయితే ఫస్ట్ అయితే నేను ఇది చూపిస్తున్నాను కదా, బాక్సులు అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. నాకు టైం ఉన్నప్పుడు, మనకి ఎప్పుడైతే టైం ఉంటుందో అప్పుడు ఒక్కొక్కటిగా కూడా మనం ఎండకు పెట్టుకున్నాము అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా సమ్మరే కాబట్టి 1 అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుందండి. రోజంతా కూడా అవసరం లేదు. 1 అవర్ అలా ఎండకు పెట్టేసి ఆ తర్వాత మళ్ళా రీస్టోర్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. ఇక ఓల్డ్ బాక్సెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఒకసారి అంటే కొద్దిగా ఉన్నవి అలాంటివంతా ఏదైనా కప్పుల్లోకి వేసేసుకొని ఈ కప్స్ అంతా అంటే ఈ బాటిల్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవంతా నీట్గా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత మా ఫ్యాన్ కింద పెట్టేసి డ్రై అయిపోయిన తర్వాత నేను మళ్ళీ సేమ్ అవే పౌడర్స్ అలాంటివంతా కూడా వాటిలోనే స్టోర్ చేసేసుకుంటానండి. మనం ఏమన్నా కొద్దిగా ఉన్నప్పుడు ఈ విధంగా కిచెన్లో కూడా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ చూస్తున్నాం కదా బాస్మతి రైస్, అది కొద్దిగానే ఉందండి. నేనేం చేశాను అంటే తీసేసి ఓల్డ్ రైస్ ఉంది కదా అది తీసి సైడ్ పెట్టేసి ఇక న్యూగా తెచ్చుకున్న బియ్యం అయితే ఫస్ట్ కింద వేసేసాను. ఆ తర్వాత నేను పైన ఓల్డ్గా ఉండే బియ్యం అయితే వేసుకున్నానండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటి అంటే ఓల్డ్ స్టాక్ లేకుండా అంటే కింద పెట్టేసి దానిపైన మనం వేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, పైన మనం కొత్తగా తెచ్చుకున్న ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము, కింద అలానే ఉండిపోతుంది. సో అప్పుడు ఏంటంటే పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. మరి ఎక్కువ రోజులు అయిపోతుంది కదా, పురుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ విధంగా మొత్తం బాక్సుల్లోకి ఫిల్ చేసేసుకున్న తర్వాత కిచెన్లో సెల్ఫ్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. అవంతా నేనైతే చూపించలేదు. కిచెన్లో సెల్ఫ్లు అంతా క్లీన్ చేసేసి ఒకసారి అంతా సర్దేసుకున్నాను. నేను ఏంటంటే ఈరోజు నార్మల్ grocery బాటిల్లో ఉండేటివన్నీ కూడా తక్కువగా ఉన్నాయండి. అందుకోసం నేను అన్ని బాటిళ్ళు క్లీన్ చేసేసి సర్దేసుకున్నాను. ఇక నెక్స్ట్ వెజిటబుల్స్ తెచ్చుకున్నాను. వెజిటబుల్స్ నేను నార్మల్గా చూపిస్తూనే ఉంటాను కదా, ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను, ఏ విధంగా స్టోర్ చేసుకుంటాను అని. సో జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులోకి అన్ని వెజిటబుల్స్ పట్టేటట్లు ఒక పెద్దదైతే తీసుకునేసాను ఈరోజు. కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని వాటర్ మనకు ఎన్ని కావాలనుకున్న వెజిటబుల్స్ని పట్టండి, వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వెజిటబుల్స్ అందులో వేసేసి ఒక 10 మినిట్స్ లేదంటే 15 మినిట్స్ పాటు వదిలేసి ఆ తర్వాత నేను ఒక బౌల్లోకి ఇంకో బౌల్లోకి నార్మల్ వాటర్ తీసుకున్నాను. హాల్లో ఫ్యాన్ వేసేసి కింద కాటన్ క్లాత్ వేసేసి దానిపైన అయితే ఫస్ట్ మనం పసుపు వాటర్లో వేసాం కదా, వాటిని ఒకసారి రబ్ చేసేసి నార్మల్ వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ కాటన్ క్లాత్ పైన అయితే వేసేసుకొని బాగా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటానండి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే masala vada ప్రిపేర్ చేస్తున్నాను. శనగపప్పు అండి, శనగపప్పుతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ శనగపప్పుని ఒక 2 అవర్స్ ముందున అయితే నానబెట్టుకున్నానండి. నేను బాటిల్స్ అంతా క్లీన్ చేస్తూ చూపించాను కదా, అప్పుడే నానబెట్టేశాను. 1 కప్పు వరకు శనగపప్పుని అయితే నానబెట్టుకున్నాను. మనం పప్పు ఇట్లా విరిచినప్పుడు పూర్తిగా విరిగిపోవాలన్నమాట. అంటే మనం నెయిల్తోనే విరిగిపోవాలి, అంత బాగా నానింది అంటే మనకు వడలు అనేటివి చాలా బాగా వస్తాయి. మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని ఓన్లీ పప్పు మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి మీకు టేస్ట్కి తగినట్లండి. నేను ఇక్కడ ఒక 6 to 7 వరకు తీసుకున్నాను. అంటే పచ్చిమిర్చి కొన్ని కారం ఉంటుంది కదా, కారం ఉన్నవి లేనివి చూసి యాడ్ చేసుకోండి. ఇక కొద్దిగా సాల్ట్ అండి, ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకుండా పల్సించుకుంటూ ఈ విధంగా కొంచెం మెత్తగా పేస్ట్ అయ్యేటట్లయితే యాడ్ చేసుకోవాలి. అల్లం కూడా కొద్దిగా వేసానండి, అది స్కిప్ అయిపోయింది వీడియో షూట్ చేసేటప్పుడు, అది షూట్ చేయలేకపోయాను. ఇక నెక్స్ట్ ఏంటంటే ఆనియన్స్ కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా వంట సోడా అండి, వంట సోడా వేసుకున్నాము అంటే మనకు శనగపప్పుతో ప్రిపేర్ చేసే వడలు క్రిస్పీగా వస్తాయి. ఇక నెక్స్ట్ కొద్దిగా ఒక 2 స్పూన్స్ అంతా రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకున్నాను. రైస్ ఫ్లోర్ యాడ్ చేయటం వల్ల ఏంటంటే మనకు క్రిస్పీనెస్ వస్తుంది, లోపలంతా కూడా మరి మెత్తగా లేకుండా కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. masala vada ఎప్పుడు కానీ మనకు పల్చగా ఉండవు, కొంచెం మందంగానే ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం ఎక్కువగా పిండి తీసుకొని అరిచేతిలో పెట్టుకొని ఈ విధంగా ఇంకో అరిచేతితో కొద్దిగా ప్రెస్ చేసాము అంటే మిడిల్లో మాత్రం కొద్దిగా మందంగా ఉంటుంది, చుట్టూ కాస్త పలచగా ఉంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము అంటే వేడి వేడిగా తీసుకు సర్వ్ చేసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే దీంట్లోకి ఎలాంటి సైడ్ అంటే కారం కానీ ఏమన్నా చట్నీలు, గ్రీన్ చట్నీ అలాంటివి ఏమీ ప్రిపేర్ చేయను. మనం ఆల్రెడీ అన్నీ ఇందులోనే ప్రిపేర్ వేసేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే కెచప్ లేదు అంటే గ్రీన్ చట్నీ కానీ టమాటా చట్నీతో దేనితో అయినా సర్వ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక ఈ విధంగా అయితే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ వడలు వేసుకున్న తర్వాత ఆ సైడ్కి ఈ సైడ్కి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని మనకు ఈ చూస్తున్నారు కదా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసేసి టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉన్నట్టయితే ఆయిల్ అంతా టిష్యూ పేపర్స్ తీసేసుకుంటుంది. మనకు మరి ఆయిల్ ఎక్కువ లేకుండా ఓకే లైట్గా ఆయిల్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ మిగిలిన పిండి ఉంటుంది కదా, ఆ పిండి కూడా సెకండ్ టైం అయితే వేసేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే చెప్పాను కదా సైడ్ డిష్గా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ అలానే సర్వ్ చేసేసానండి. మీకు కావాలనుకుంటే టమాటా కెచప్ కానీ ఏదైనా పర్లేదు. ఇక టిష్యూ పేపర్లో వేసి ఒక 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ పెట్టేసి ఆ తర్వాత ఇక సర్వ్ చేసుకోవడమే. క్రిస్పీగా ఉండే masala vada అయితే రెడీ అయిపోతాయండి. ఇంతే అండి ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. మీకు ఈ రెసిపీస్ కానీ అదేవిధంగా ప్రోడక్ట్స్ కానీ ఏమైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ అదేవిధంగా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చింది, హెల్ప్ అయింది అనుకున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా Indu Thoughts అనే ఛానల్ ఒకటి ఉందని స్ప్రెడ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thanks for your time. Bye.